మనము నిన్నటి రోజున పునీత మౌనికమ్మ గారి యొక్క పండుగను కొనియాడి ఉన్నాం. ఈరోజు పునీత అగస్టిన్ గారి యొక్క పండుగను కొనియాడి ఉన్నాం. అయితే ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను, దాని తర్వాత వాక్యం కంప్లీట్గా వెళ్దాం. ఏంటంటే మన అగస్టిన్ వీరు, ఈ పునీతులు గురువు కాకముందు, బిషప్గా కాకముందు హీఈస్ అ ఫిలాసఫర్, అంటే ఒక తత్వవేత్త, ఒక వేదాంతవేత్త. అంటే సాతానికి ఏసయ్యకి, అంటే సాతానికి దేవుడికి ఒకే శక్తి ఉంది అనే ఒక సిద్ధాంతాన్ని పట్టుకున్నాడు ఆ వ్యక్తి. ఎందుకనంటే బిఫోర్ లైఫ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనము పునీతుడి గురించి మాట్లాడు మళ్ళీ వేరేలాగా మాట్లాడదాం. కానీ ఇప్పుడు చూద్దాం, ఆయన ఇంతకుముందు పునీతుడి కంటే జీవితం కంటే ముందు ఎలా ఉందంటే ఆయన ఒక సిద్ధాంతవేత్తి, ఒక వేదాంతవేత్త, ఒక శాస్త్రవేత్త. ఏ విధంగా అయితే మొత్తం తొవ్వి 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 చూస్తాడో అలా చూసే వ్యక్తి. He has a wisdom. చరిత్ర చెప్తుంది ఈయన చాలా జ్ఞానవంతుడంట. ఎవరు? అగస్టిన్ గారు. అయితే ఆల్మోస్ట్ 30 ఏళ్ళ సంవత్సరం వచ్చినప్పుడు తల్లి ప్రార్థిస్తూనే ఉంది. ఇంకా అప్పటికి 17 సంవత్సరాల నుండి ప్రార్థిస్తూ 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 ఉన్నప్పుడు సరిపోవట్లేదు, శక్తి సరిపోవట్లేదు తల్లికి. వామ్మో ఇంకా నేనేం చేయాలి అయ్యా, నా వల్ల కావట్లేదు, ఏంటి ఈ భారము, నా బిడ్డ మారుతాడో లేదో అని. చూడండి, పునీతురాలైనప్పటికీ మౌనికమ్మ గారు ఒక వ్యక్తే, మనలాగా మానవురాలే. కాబట్టి ఆ తల్లి ఆ యొక్క బాధ, ఏడుపు, దుఃఖము, మార్నింగ్ అంటాం ఇంగ్లీష్లో అయితే. మార్నింగ్ అంటే మాటలు రావట్లేవు కానీ దుఃఖం వస్తుంది. హన్నా ప్రార్థించడం చూసారు, అలా మాటలు రావట్లేవు కానీ దుఃఖం వస్తూ ఉంది. మాటలు రావట్లేవు కానీ దుఃఖిస్తూ ఉంది. మాటలు ఏం రావట్లేవు కానీ దేవాతి దేవుని ఎక్కడ ప్రశ్నిస్తుంది అంటే, ఎక్కడ మాట్లాడుతుంది అంటే హృదయ అంతరంగములో అయ్యా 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 అని మాట్లాడుతుంది. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. మనం ఒక్కొక్కసారి ప్రార్థన చేయలేం, కానీ హృదయ అంతరంగంలో ఒక తలంపు ఉంటుంది, అది నెరవేరుస్తాడు దేవుడు. మనం ఒక్కొక్కసారి మెస్మరైజ్ అయిపోతాం, అయ్యో ఏంటి నేను ఎప్పుడో హృదయ అంతరంగంలో అనుకున్నాను ఈ ఆలోచన నెరవేరిందా? కేరళ రిట్రీట్కి మేము వెళ్ళడం కూడా అదే అండి జరిగింది. హృదయ అంతరంగంలో ఉన్న ఆలోచన దేవుడు నెరవేర్చాడు. ఎప్పుడూ కూడా నేను ప్రార్థన చేయలేదు బయటికి. అక్కడికి జోసెఫ్ ఫాదర్ రావాలి, యాకో ఫాదర్ రావాలి, వీళ్ళందరూ రావాలి, ఆ దేవాదేవుడు యొక్క బిడ్డలు రావాలి, మమ్మల్ని ఆశీర్వాదం ఎప్పుడూ అడగలేదు నేను దేవుణ్ణి, నోరు విప్పి అడగలేదండి. జస్ట్ సబ్మిట్ చేసి హృదయ అంతరంగంలో ఒక ఆశ, అది దేవుడు నెరవేర్చున్నాడు. అంటే నేనేం చెప్తున్నా అంటే మన హృదయంలో ఇప్పుడు ఎన్నో తలంపులు ఉన్నాయి. నా బిడ్డ మారట్లేడు, నా కుమారుడు మారట్లేడు, నా కుమార్తె మారట్లేదు, నా భర్త మారట్లేడు, ముఖ్యముగా నా జీవితమే మారట్లేదు అనే బాధలో మనం ఉన్నాం. అయితే దేవుడు ఎలా మాట్లాడాడంటే మౌనికమ్మ గారితో ఇలాంటి ఆలోచనలోనే ఉంది ఆ తల్లి. హృదయ అంతరంగం నుండి ఆలోచిస్తూ ఉంది, బయటికి చెప్పలేక, మాటలు రాలేక, దేవుణ్ణి ప్రశ్నించలేక, విశ్వసించింది కదా దేవుణ్ణి, ప్రశ్నించట్లేదు, బయటికి ప్రశ్నించట్లేదు, కానీ హృదయ అంతరంగంలో బాధపడుతూ ఉంటే ఆ దేవాదేవుడు చూశాడు. నైట్ నిద్రపోయింది, కల వచ్చింది.
కల రాగానే పొద్దున్న లేచి గుర్తు తెచ్చుకుంటుంది. ఆ కల ఇలా వచ్చింది. కల ఎలా వచ్చిందంటే ఒక పిల్లర్ లాగా ఉంది, ఒక స్టాండ్ లాగా ఉంది. తను దాని మీదకి వచ్చి నిలబడింది. నిలబడగానే గాబ్రియేలు దూత వస్తూ ఉంది. వచ్చి ఆమెతో మాట్లాడుతూ ఉంది ఇలా, దేవుడు నిన్ను మర్చిపోలేదు, దేవుణ్ణి పట్టు విడవక ప్రార్థించు. ఇప్పటివరకు నువ్వు చేసిన సాక్రిఫైస్లు, త్యాగాలు, గొప్ప కరుణ కార్యాలు, ఆ యొక్క ఏమంటారంటే దాన ధర్మాలు, నీ బిడ్డ కోసం నువ్వు పరితపిస్తున్నది, అదే కాకుండా అనేక మంది కోసం నువ్వు ప్రార్థిస్తున్నావు మోకాళ్ళ మీద ఉండి. ఆ దేవాదేవుని ప్రార్థన చూస్తున్నాడు మోనికా, దయచేసి వెనక్కి వెళ్ళకు అని గాబ్రియేలు దూత వచ్చి చెప్పిందంట కలలో. చెప్తున్న సమయంలో గాబ్రియేలు దూత అనిందంట, ఇదిగో నీ కుమారుడు అని అనగానే ఆ కుమారుడు ఇంటిలో నుండి తను నిలబడ్డ ప్లేస్కి ఆ యొక్క పీఠం లాగా, అంటే ఒక స్టెప్ అనుకోండి, ఒక ఏమంటారంటే ఒక మెట్టు అనుకోండి, అది ఆ మెట్టు మీదకి ఎక్కాడంట తల్లితో పాటు. ఇది కల అయిపోయింది. కల అయిపోయినాక తెల్లారి కుమారుడి దగ్గరికి వెళ్ళింది. అప్పటికి కుమారుడు చాలా పెద్దవాడు, తత్వవేత్త, వేదాంతవేత్త, సిద్ధాంతవేత్త, సాతానికి దేవుడికి ఒకే శక్తి ఉంది అని ప్రలోభములో బ్రతుకుతున్న ఒక వ్యక్తి అయినప్పటికీ జ్ఞానము కలవాడు అని చరిత్ర చెప్తుంది. ఆ జ్ఞానం తర్వాత నేర్చుకుందాం మనం, అది ఏ జ్ఞానమో. ఆ అంత జ్ఞానం ఉన్నప్పటికీ ఈ లోకాన్ని మొత్తం సంపాదించుకున్నాడు. ఈ లోకంలో ఏమేమి ఉన్నాయో తెలుసు, వైద్యుల కంటే గొప్పగా మాట్లాడుతున్నాడు. అయితే ఆయన దగ్గరికి వెళ్ళి తల్లి ఏమంటుంది తెలుసా అండి? తల్లికి ఏం తెలియదు, తత్వవేత్త కాదు, శాస్త్రవేత్త కాదు, వేదాంతవేత్త కాదు, ఏ సిద్ధాంతాన్ని ఏం నమ్ముకోలేదు, క్రీస్తుని మాత్రమే నమ్మింది. అంటూ ఉంది వెళ్ళి, నాకు ఈ కల వచ్చింది అగస్టిను నా కుమారుడా అని చెప్తూ ఉంది. చెప్పినప్పుడు ఆ కుమారుడు తిరిగి ఒక మాట అన్నాడు. తల్లిని ఏమన్నాడు తెలుసా? నువ్వు నా ఆలోచనలోకి వస్తూ ఉన్నావు, నువ్వు నేను చెప్పింది చేయబోతున్నావు. సాతాను దేవుడు ఒకే శక్తి కలవారు అని నేను నమ్మిన సిద్ధాంతాన్ని నువ్వు నమ్మబోతూ ఉన్నావు, అందుకే నువ్వు నా ట్రాక్లోకి వస్తున్నావని దేవుడు నీ ద్వారా నీకు చెప్తున్నాడు అని చెప్పాడంట. ఎవరు? అగస్టిన్ గారు. ఆ తల్లి బాధపడిపోయింది. ఎందుకంటే అది ఒక మాకింగ్ అండి. ఆ పాయింట్ ఎలా ఉంటుందంటే, అతను కంప్లీట్గా కథోలికుడు కాదు ఇప్పుడు, అంటే వేరే వర్గాల వైపు, వేరే అంటే వర్గాలని కాదండి, వేరే సిద్ధాంతం వైపు వెళ్తున్నాడు కంప్లీట్గా. మన కథోలిక శ్రీ సభలో లేరు. ఎందుకంటే మన పునీత మన మోనికమ్మ గారు ఏంటి, క్యాథలిక్, she a Catholic అండి. మీరు చరిత్ర చదవండి, ఆమె కథోలికురాలు అని ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఆ యొక్క హిస్టరీ మొత్తంలో. అయితే ఈ కథోలికురాలు ఈ తల్లి చెప్పిన మాటని ఆయన మాకింగ్ అంటే వేలెత్తి పొడిచినట్టుగా మాట్లాడేసరికి దేవాతి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నువ్వు మాట్లాడంటున్నాడు. ఆమె ఏమనుకుంటుంది తెలుసా మనసులో, జ్ఞానమే లేని దాన్ని నేను, నా కుమారుడు ఎంతో గొప్ప వేత్త, ఎంతో గొప్ప జ్ఞాని, నేనే మాట్లాడతానయ్యా అని అనుకుంటుంది. లేదు లేదు నువ్వు మాట్లాడనగానే నోరు తెరిచింది దేవుడి మీద విశ్వాసముతో. ఒకటే మాట అనింది, కళ ఇలా ఉంది, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను విను అని చెప్తూ ఉందంట తల్లి. నేను ఒక మెట్టు మీద నిలబడ్డాను, గాబ్రియేలు దూత వచ్చింది, నన్ను పరామర్శిస్తున్నట్లు అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనతో వచ్చి నాతో మాట్లాడింది. దాని తర్వాత నిన్ను పిలిచినప్పుడు నువ్వు అక్కడికి వచ్చి నిలబడలేదు, మెట్టు ఎక్కి నిలబడ్డావు. అంటే నువ్వు నా మార్గంలోకి, అంటే దేవాతి దేవుడి మార్గంలోకి, దేవుడి యొక్క సిద్ధాంతంలోకి, దేవుడి యొక్క ధర్మశాస్త్రంలోకి, దేవుడి యొక్క నమ్మకంలోకి విశ్వాసపాత్రుడుగా నువ్వు నిలబడతావని అర్థం. కానీ నేను కిందికి దిగలే కదా మెట్టు అని చెప్తూ ఉందంట ఆ తల్లి. అంటే ఇతను ఒక క్యాథలిక్ అవ్వడానికి, ఒక పునీతుడు అవ్వడానికి, ఒక బిషప్ అవ్వడానికి ఒక తల్లి కన్నీరు, 17 ఏళ్ల జీవితం. ఒక్క మాట, ఒక్క రోజులోనే పెరిగిపోతావా? ఒక్క రోజులోనే పుట్టి ముసల్దానివి ముసలివాడివి అయిపోతావా? అవ్వదది, అది అవ్వదది. 1 నుండి 100 సంవత్సరాలు, 100 సంవత్సరాల జీవితంలో నువ్వు 2 తరాలు చూస్తుండొచ్చు, 3 తరాలు చూస్తుండొచ్చు, 4 తరాలు చూస్తుండొచ్చు. ఈ 4 తరాల నుండి, ఈ 3 తరాల నుంచి నీకు నాకు ఒక ట్యాగ్ ఉండొచ్చు, ఒక ఆలోచన ఉండొచ్చు, ఒక బ్రాండ్ ఉండొచ్చు. కథోలికురాలు, పుట్టు క్రైస్తవురాలు అయితే ఏంటి? 4 జనరేషన్లో క్రీస్తేడి. నీనా సిద్ధాంతాలు, నీనా మూఢాచారాలు, నీనా మూఢనమ్మకాలు, దిష్టుందంట, కాలికి బొట్టంట, కుంకుమ అంట, ఇదిగో ఏంటో పసుపులంట, ఇంకేదో అంట, ఇంకేదో అంట, ఇంకేదో అంట, చెప్పులతో దిష్టి తీయాలంట, కాళ్ళకి కింద మీద 2-3 బొట్లు పెట్టాలంట. దిష్టి చుక్క నల్ల చుక్క ఆపుతుందా? దేవుడి శక్తి వద్దా? దేవుడి యొక్క వాక్యం ఎత్తిపట్టే శక్తి లేక ఈ లోకంలో ఉన్న మూఢాచారాలు మొత్తం పట్టుకొని పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నాం మనం. అందుకే దేవాదేవుడు ఈరోజు అగస్టిన్ గారి ద్వారానే మనతో మాట్లాడుతున్నారు. అగస్టిన్ గారి ద్వారా, ఇదిగో నేను జ్ఞానినని నేను అనుకున్నాను, అయితే నేను గొప్ప బోధకుని, తత్వవేత్తని, శాస్త్రవేత్తని, ఫిలాసఫర్ని అని నేను అనుకున్నాను, కానీ నా జ్ఞానము అజ్ఞానము అని ఆ దేవాదేవుడు నా తల్లి నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడితే నాకు అర్థమైంది. అందుకే సొలొమోను జ్ఞానగ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ఇలా సెలవిస్తుంది. సొలొమోను జ్ఞానగ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ఇలా సెలవిస్తుంది, పరిపూర్ణుడైన వాడు కూడా నీ నుండి వచ్చు జ్ఞానం పొందడేని నిష్ప్రయోజకుడగును. పరిపూర్ణమైన జ్ఞానం ఉందండి, నాకు కూడా ఉంది, అహంకారం ఉంది. స్పిరిచువల్గా ఎదుగుతుంటే ఎవరైనా మెచ్చుకుంటే గర్వం వస్తుంది, ఒప్పుకోవాల్సిందే. ఒప్పుకోకపోతే దేవుడు బాధపడతాడు, ఒప్పుకోవాల్సిందే. ఇది కూడా కన్ఫెషన్. గర్వం వస్తుంది. ఎవరైనా ఏదైనా పాట పాడగానే, ఎవరైనా ఏదైనా వాక్యం చెప్పగానే, అమ్మని ఇవాళ మేము ఇంతమంది మారామంటే దేవుడికి మహిమ ఇవ్వకుండా మనల్ని మనం మహిమ తీసుకున్నప్పుడు, ఆ ఆలోచన మనం తీసుకున్నప్పుడు, మనం గ్రాస్ప్ చేసుకున్నప్పుడు, ఇది నా వల్లే అయింది అని అన్నప్పుడు అయిపోయింది. ఇంకా గర్వం వచ్చి కూర్చుంటుంది. లూసిఫర్ గారికి ఇష్టమైనది ఆ ఆలోచన, దేవుడికి అస్సలే ఇష్టం లేదు ఆ అవిధేయత ఆలోచన. కాబట్టి పరిపూర్ణుడైన వాడు కూడా నీ నుండి వచ్చు జ్ఞానము పొందడేని నిష్ప్రయోజకుడగును. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? అగస్టిన్ గారు ఈ సమయంలో మనందరి కోసం ప్రార్థిస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. పునీత మోనికమ్మ గారు మా కోసం ప్రార్థించండి.